అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ రోజువారీ బ్రతుకులో ఒక్కసారిగా పెద్ద శుభవార్త ఒకటి అందడం వల్ల మీరు మీ ప్రేయసితో కలిసి ఎంజాయ్ చేయడానికి బయట సినిమాలు షికార్లను వెళ్తారు. జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా గడపడానికి ఈరోజు ట్రై చేస్తారు. ఈరోజు స్నేహితుల పూర్తి సహకారం మీకు లభిస్తుంది. స్వేచ్ఛగా ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. భాగస్వామి అనుభూతి కలిగి ఉంటారు. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఈరోజు రాశి వారికి మాత్రము కొన్ని విషయాలలో చాలా మంచి మేలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనవసర తగాదాలు, చర్చలకు దూరంగా ఉండండి. ఈరోజు రాశి వారు స్టార్ లాగా ప్రవర్తించడం సాధ్యమవుతుంది. ఇది యొక్క పరిస్థితి అనేది మీకు చాలా బాగా అర్థమవుతుంది. కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు తల్లిదండ్రుల, గురువుల ఆశీర్వాదం తీసుకోండి. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం సృజనాత్మకతగా పనులు చేయడానికి మంచి సమయంగా ఉంది. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. పనిలో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. ఈరోజు హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈరోజు ఎక్కువగా ఇతరుల విషయాలలో సూచనలు, సలహాలు ఇవ్వడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. భావోద్వేగాలు నిర్ణయించటం మానుకోవాలి. పనిచేసే విధానాన్ని మార్చట కారణంగా ఈరోజు పని దగ్గర ప్రయోజనం మీకు చేకూరుతుంది. శత్రుల నుంచి జాగ్రత్తగా ఉండండి. వారి మీద ఒక కన్ను వేసి ఉంచండి. ఈ రోజు మీకు చాలా ప్రయోజనం కలిగే రోజుగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా లాభం మాత్రం చేకూరుతుంది. చిరు వ్యాపారస్తులకు లాభదాయకమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రయాణం నుండి పూర్తి లాభం పొందగలుగుతారు. ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలుసుకుంటారు. ఆరోగ్య విషయాల్లో మాత్రం శ్రద్ధ వహించాలి. నూనెలో వేయించిన ఆహార పదార్థాలను కనుక సేకరించినట్లయితే రోజు ఆరోగ్యం చెడిపోతుంది. కడుపుకు సంబంధించిన సమస్యలు అనేవి పెద్దదిగా పెరిగిపోతాయి. కాబట్టి జాగ్రత్త. ఈ రోజు మాత్రం ఆహారం విషయంలో సమతుల ఆహారం సేకరించాలి. తగిన నిద్ర తీసుకోవాలి. లేకపోతే మాత్రం మీకు అనారోగ్య సమస్యలు అనేవి పెరిగిపోతూ ఉంటాయి. మరియు ఒళ్ళు నొప్పులు వంటి సమస్యలు కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపార పరంగా శుభ సమయంగా ఉంది. ప్రారంభంలో ప్రయాణంలో ఇబ్బందులు కాస్తుండొచ్చు. గౌరవం విషయాల్లో మాత్రం మీకు మేలు కలుగుతుంది. మత్తుల వ్యాపారంలో విజయం మీకు చేకూరుతుంది. ఉన్నతాధికారుల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. మీరు విజయం అనేది సాధించడం ఖచ్చితంగా మీకు సాధ్యమవుతుంది. చివరిలో ఆర్థిక పరిస్థితి కూడా బడపడే లక్షణాలు కనిపిస్తున్నాయి. శుభవార్త ఒకటి ఈ రోజు మీ ఇంటి సభ్యుల నుండి ఒక శుభవార్త అనేది మీకు లభిస్తుంది. ప్రయాణం చేసే అవకాశం కూడా ఉంది. అయితే ఈ రోజు మాత్రం ఈ రాశి వారు మాత్రం ప్రయాణం చేసే సందర్భంలో పదకొండు నల్ల మిరియాలు తీసుకుని ఒక నలుపు రంగు వస్త్రంలో చుట్టి మూటగా కట్టేసి ఆ మూటలు మీ దగ్గర పెట్టుకోవడం వలన ప్రయాణంలో లాభం చేకూరుతుంది. ఎటువంటి ఆటంకాలు, అవరోధాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. ఇక ఈరోజు మరి ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది. ప్రేమ సంతాన విషయంలో మాత్రం మీకు ఈ రోజు మేలు కలుగుతుంది. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న విధంగా సవ్యంగా జరుగుతాయి. గౌరవం కూడా దక్కుతుంది. వ్యాపార పరంగా ఉన్నటువంటి సమస్యల నుండి బయటపడగలుగుతారు. కుటుంబంలో పరిస్థితి అంతా సానుకూలంగా తయారవుతుంది. ఒక సమస్యను మీరు చక్కగా పరిష్కరిస్తారు. నెగటివ్ ఆలోచనలను దూరంగా పెట్టండి. ప్రభుత్వ వ్యవహారాల్లో హెచ్చుతగ్గులు లేకుండా చూసుకోవాలి. గాయాలయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. ఏదైనా సరే ఇబ్బందుల్లో పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ రోజు రాశి వారు కాబట్టి ఆచితూచి అడుగు పెట్టడం అనేది ఈ రోజు చెప్పదగిన సూచన. పరిస్థితులు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త. ఈరోజు ఈ రాశి వారికి మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక వ్యాపార పరంగా జాగ్రత్తలు వహించాలి. మరియు ఇంట్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇంటా బయట ఉన్న సమస్యల నుండి విముక్తి కొరకు గులాబీ రంగు దుస్తులను దానం చేసి హయగ్రీవ స్తోత్రాలను పఠించటం ఉత్తమము. ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా ఆ ఇబ్బంది నుంచి బయటపడగలుగుతారు. ఈ రోజు రాశి వారు కోర్టులో విజయం ఖచ్చితంగా సాధించగలుగుతారు. మరియు తండ్రి తల్లి తల్లిదండ్రుల యొక్క సహకారం కూడా పూర్తిగా లభిస్తుంది. అయితే ఈ రోజు మాత్రము ఆకుపచ్చ రంగు దుస్తువులను లేదా వస్తువులను గనక దానంగా ఇచ్చినట్లయితే పేదలకు ఈ రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. అన్ని విషయాల్లో కూడా ఉన్నటువంటి సమస్యలు ఏ విధమైనటువంటి సమస్యలైనా సరే అవి తొలగించబడ్డం అనేది జరుగుతుంది. మీకు విముక్తి అనేది సమస్యల నుండి ఆ ఉపశమనం అనేది లభించే అవకాశాలు మాత్రం ఖచ్చితంగా ఈ రోజు అయితే కనిపిస్తున్నాయి. కొత్తదాన్ని అనుభూతి చెందగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులు మాత్రం విజయాన్ని అందుకుంటారు. అయితే అనారోగ్య సమస్యలు, తలనొప్పి, కడుపు నొప్పి వంటి సమస్యలు కాస్త కలుగుతాయి. కానీ వాటి నుండి విముక్తి కొరకు మాత్రం ఈ రోజు రాశి వారు మాత్రము నల్ల పసుపు కొమ్ము యొక్క పొడిని తీసుకుని చిటికెడు రాత్రిపూట పాలులో కలుపుకొని రాత్రి సేవనం చేయాలి. ఇలా చేయట కారణంగా మరి నరదృష్టి నరదృష్టి కారణంగా కలిగిన అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం అనేది వెంటనే లభిస్తుంది. అయితే ఈ రోజు రాశి వారి కాళికాదేవిని ప్రార్థించడం చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. దాంతో పాటు అన్ని దోషాలు నివారణ అవుతాయి. సమస్యలన్నీ కూడా చక్కగా వాటంతట అవే పరిష్కారం దిశగా సాగిపోతాయి. ఆటంకాలు, అవరోధాలు అనేవి దరిచేరకుండా ఉండడం అనేది జరుగుతుంది, సంభవం అవుతుంది. ఇక ఈరోజు లక్కీ సంఖ్య నలభై మూడు మరియు లక్కీ కలర్ అయితే మరి పుదీనా. మరియు ఈరోజు రాశివారు కాళికాదేవిని పూజించిన తర్వాత ఎరుపు రంగు గాజులను ఏడుగురు చిన్న ఆడపిల్లలకు దానంగా అందించాలి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.